హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఛాయ. ఈరోజు National Women and Girls AIDS Awareness Day అంటే ఎయిడ్స్ గురించి అవగాహన కల్పించడం. ఈరోజు మన ప్రపంచంలో అందరికీ తెలిసిన కానీ ఇంకా అనుమానాలున్న వ్యాధి ఎయిడ్స్. ఈరోజు దీని గురించి మనం తెలుసుకుందాం. మరి అసలు ఎయిడ్స్ అంటే ఏంటి, దాని లక్షణాలు ఏంటి, అది ఎలా సంభవిస్తుంది, దానికి తగిన ట్రీట్మెంట్ ఏంటి అనేది ఈరోజు మన వీడియోలో క్లియర్గా చెప్పుకుందాము. సో వీడియో లాస్ట్ వరకు చూసేయండి. అసలు ఎయిడ్స్ అంటే ఏంటి? ఎయిడ్స్ అంటే acquired immuno deficiency syndrome. AIDS అనేది హెచ్ఐవి అనే వైరస్ వల్ల వస్తుంది. ఇది మన బాడీలో ఉండే ఇమ్యూనిటీ పవర్ని తగ్గించి బలహీనంగా చేస్తుంది. మనకి వచ్చే డిసీజెస్ని ఎదుర్కొనేంత పవర్ని తగ్గిస్తుంది. వామ్మో, చేతులు కలపడం వల్ల ఎయిడ్స్ వస్తుందంట, వాళ్ళు తినే ఆహారం వల్ల కూడా ఎయిడ్స్ వస్తుందంట, అంతెందుకు వాళ్ళు యూస్ చేసే టాయిలెట్స్ మనం యూస్ చేయడం వల్ల కూడా ఎయిడ్స్ వస్తుందట అని చాలామంది భయపడుతూ ఉంటారు. అలా రాదండి ఎయిడ్స్. అసలు ఎయిడ్స్ అనేది ఎలా వస్తుందో మనం ఇప్పుడు మాట్లాడుకుందాము. నేను చెప్పే సెకండ్ పాయింట్ కూడా అదే. అసలు ఎయిడ్స్ అనేది ఎలా సంక్రమిస్తుంది? ఎయిడ్స్ అనేది బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ద్వారా, డ్రగ్ ఇన్ఫెక్షన్ ద్వారా, ఎలాంటి రక్షణ లేకుండా శారీరకంగా కలవడం ద్వారా ఎయిడ్స్ అనేది వస్తుంది. ఎయిడ్స్ ఉన్న తల్లి నుంచి బిడ్డకి ప్రెగ్నెన్సీ ద్వారా కానివ్వండి, లేదా బ్రెస్ట్ ఫీడింగ్ ద్వారా అయినా రావచ్చు. థర్డ్ పాయింట్ is, మరి ఎయిడ్స్ యొక్క లక్షణాలు ఏంటి అంటే అలసట రావడము, ఎక్కువగా ఫీవర్ రావడము, స్కిన్ డిసీజెస్, ర్యాషెస్, గొంతు నొప్పి, వెయిట్ లాస్ అవ్వడము, ఇలాంటివి ఎయిడ్స్ యొక్క లక్షణాలు. ఫోర్త్ పాయింట్ is, అసలు ఎయిడ్స్ యొక్క నివారణ ఏంటి, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, మీరు ఇంజెక్షన్స్ వేయించుకునేటప్పుడు కానివ్వండి, వేసేటప్పుడు కానివ్వండి, ఒకటికి రెండు సార్లు ఇంజెక్షన్ కొత్తదా పాతదా, ఇంతకుముందు యూజ్ చేశారా చేయలేదా అనేది కంపల్సరీ చెక్ చేసుకోండి. తర్వాత చాలామంది బ్లడ్ డొనేట్ చేస్తూ ఉంటారు. ఆ బ్లడ్ డొనేట్ చేయడానికి ముందు హెచ్ఐవి టెస్ట్ అనేది కంపల్సరీ చేయించుకోండి. ఆ టెస్ట్ మీకు పాజిటివా నెగిటివా అనే కన్క్లూజన్కి వచ్చాకనే బ్లడ్ డొనేట్ అనేది చేయండి. మీరు ఏం తెలుసుకోకుండా లేదు నేను బ్లడ్ డొనేట్ చేస్తా అని వెళ్తే మాత్రము చేసేది ఏం లేదు. మీకు ఒకవేళ హెచ్ఐవి పాజిటివ్ ఉందనుకోండి, మీ ద్వారా వేరే వాళ్ళకి హెచ్ఐవి పాజిటివ్ అనేది వచ్చేస్తుంది. సో బ్లడ్ డొనేట్ చేయడానికి ముందు కంపల్సరీ హెచ్ఐవి టెస్ట్ చేయించుకోండి. నెక్స్ట్ ప్రీ మెడికేషన్ అంటే మనకి ఎయిడ్స్ వచ్చాక తీసుకునే ట్రీట్మెంట్ కంటే ఎయిడ్స్ రాకముందే రాకుండా ట్రీట్మెంట్ తీసుకోవడం అన్నమాట. ఓకే, Fifth point is AIDS యొక్క ట్రీట్మెంట్. హెచ్ఐవి నివారణకు ఏఆర్టీ అనేది అందుబాటులో ఉంది. ఏఆర్టీ అంటే యాంటీ రెట్రోవైరల్ థెరపీ. మీకు హెచ్ఐవి కనుక పాజిటివ్ ఉంటే ఎలాంటి లేట్ చేయకుండా కంపల్సరీ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయండి. నెగ్లెక్ట్ మాత్రం చేయొద్దు. తర్వాత ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి హెచ్ఐవి టెస్ట్ అనేది కంపల్సరీ చేయించుకోండి. ఎయిడ్స్ అంటే అందరూ భయపడతారండి, కానీ అసలు నిజం తెలుసుకోవాలి మీరు. అదేంటంటే ఇది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ మాత్రమే. దీనికి సరైన పద్ధతిలో ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు ఎలాంటి సమస్య ఉండదు. సో గాయ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే మా ఛాయ్ టాక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
Yeah.